Rajam Market Yard లో నిర్వహించిన Annadata Sukhibhava పీఎం కిసాన్ కార్యక్రమంలో మాజీ మంత్రి MLA Kondru Muralimohan పాల్గొన్నారు. ఎన్నికల ముందుగానే ఇచ్చిన సూపర్ సిక్స్ హామీ ప్రకారం ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల సాయం అందించాలనే వాగ్దానాన్ని సీఎం చంద్రబాబు నెరవేరుస్తున్నారని తెలిపారు. ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ప్రధాని మోడీ, సీఎం ప్రసంగాలు వీక్షించారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మంది రైతులకు లబ్ధి చేరగా Rajam నియోజకవర్గంలో రెండో విడతగా ఇరవై ఐదు పాయింట్ ఏడు ఒకటి కోట్లు రైతుల ఖాతాల్లో జమయ్యాయి. అనంతరం ఎమ్మెల్యే ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు.
మన దగ్గర ఉన్న మన అదృష్టం ఉత్తరాంధ్రలో ఉన్న శ్రీకాకుళం విజయనగరంలో మరి వంశధార, అలాగే నాగావళి, తోటపల్లి, నాగావళి తోటపల్లి కానీ మడ్డువలస ఇవన్నీ కూడా సమృద్ధిగా రైతులకు మరి పంట పండించుకునే విధంగా మనకి ప్రాజెక్టులు ఉన్నాయి. ఇప్పుడిప్పుడే పూర్తిగా యూటిలైజ్ చేసుకుంటున్నాం. మొదటి పంట గత మన నియోజకవర్గంలో చూసుకుంటే నలభై ఐదు వేల ఎకరాల్లో వరి పండించారు. ఈ సంవత్సరం మరి ఈ ప్రభుత్వం రైతుల కోసం పనిచేస్తుంది, ఇచ్చిన వెంటనే ధాన్యం ఇచ్చిన వెంటనే డబ్బులు ఇస్తుందని నమ్మి ఈరోజు మళ్ళీ మనం దగ్గర అరవై నాలుగు వేల ఎకరాలు, అంటే నలభై ఐదు వేల ఎకరాల నుంచి అరవై నాలుగు వేల ఎకరాలు మన నియోజకవర్గంలోనే పండిస్తున్నాం. విజయనగరం జిల్లాలో నెంబర్ వన్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే అన్ని విధాలా మనం మీకు తెలుసు, ఖరీఫ్ ముందే మనం రామానాయుడు పిలుచుకొని మాట్లాడిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు రెండు వేల కోట్ల రూపాయలతో ఉత్తర జరుగుతున్నాయి. ఈరోజు మనం చూసుకుంటే.